మలేషియా పరిసర ప్రాంతాల్లో కొనసాగుతున్న తీవ్ర వాయుగుండం తుఫానుగా మారింది. ఈ ఉదయం తుఫానుగా మారిన తీవ్ర వాయుగుండం మలక్కా జలసంధి ప్రాంతంలో కదులుతుందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. ఈ తుఫాన్ కి సెన్యార్గా నామకరణం చేసినట్లు పేర్కొంది. కాగా ఈ తుఫాన్ ఇరవై నాలుగు గంటల తర్వాత క్రమంగా బలహీనపడే అవకాశం ఉందని అంచనా వేసింది. పశ్చిమ దిశగా కదులుతున్న తుఫాన్ ఇండోనేషియా తీరం వైపు వెళ్లనుంది. ఈ తుఫాన్ భారత్పై ప్రభావం చూపే అవకాశం లేదని నిపుణులు అంచనా వేస్తున్నారు. మరోవైపు నైరుతి బంగాళాఖాతంలో దక్షిణ శ్రీలంక, హిందూ మహాసముద్రం మీదుగా అల్పపీడనం కొనసాగుతుందని పేర్కొంది. రాబోయే పన్నెండు గంటల్లో ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ తీవ్ర అల్పపీడనంగా మారే అవకాశం ఉంది. ఆ తదుపరి ఇరవై నాలుగు గంటల్లో వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని వివరించింది.